ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనం చేసిన ప్రతి ఒక్క ప్రయత్నమును దేవుడు సఫలపరిచి క్షేమంగా దేవుడు మన గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఎందుకంటే మనం ఇంత సజీవంగా భద్రపరిచి క్షేమంగా ఉన్నామంటే దేవుని కృపనండి. మనల్ని కంటికి రెప్పలా కాపాడుచు మన ప్రతి నిమిషము భద్రపరుచున్న దేవాతి దేవునికి మనం ప్రతిరోజు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. అదే రీతిగా ఈరోజు మరి దేవుడు మనతో మాట్లాడుచున్న మాట మనగా కీర్తనలు 69 మరి 32వ వచనం ద్వారా మనతో మాట్లాడుతున్నాడండి. బాధపడు వారు దాన్ని చూచి సంతోషించెదరు, దేవుని వెతుకువారులారా మీ ప్రాణం తెప్పరిల్లును గాక అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. మన పట్ల దేవుడు ఎన్నో మర్మాలు దాచి ఉండొచ్చు, కానీ దేవుడు మౌనంగా ఉన్నాడని మనం బాధపడుతూ ఉంటాం. కానీ మన పట్ల దేవుని యొక్క ప్రణాళిక వేరుగా ఉంటుంది, మన పట్ల దేవుడు మర్మాలు వేరుగా ఉంటాయండి. ఆయన మనం వెతికే వారిగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని సమీపంగా ఉంటాడండి. మనం వెతకపోతే మనం దేవుడు సమీపంగా ఉండడు, సమయోచితమైన జ్ఞానం మనకు రాదు. ఏ సమయానికి ఏది చేయాలో కూడా సమయోచితమైన జ్ఞానం ఇచ్చేవాడు, ఆలోచన ఇచ్చేవాడు మన తండ్రి అండి. మన బాధపడినప్పుడు మనల్ని చూసి మన గురించి చింతించే తండ్రి మనకున్నాడండి. అందుకోసం మనం సంతోషించి దేవుణ్ణి వెతకాలి. అప్పుడు మన ప్రాణము తెప్పరిల్ల చేస్తాడని చెప్పి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. చెట్టుకు మంచు ఆవరించినట్లుగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. నేను చెట్టుకు మంచు ఆవరించినట్లుగా నేను మిమ్మలను ఆవరించి ఉన్నానని చెప్పి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అంత తండ్రి మనకు తోడుగా ఉండగా మనం దేవుని పాదాల దగ్గరకు వచ్చి దేవుని వెతకలేకపోతున్నాం, ఆయన దగ్గర కనిపెట్టలేకపోతున్నాం, ఆయనతో సహవాసం చేయలేకపోతున్నాం. మనకున్న ప్రతి సమస్యను దేవుని పాదాల దగ్గర మొరపెట్టలేకపోతున్నామండి. ఆయన మొరపెట్టే వారికి సమీపంగా ఉంటానన్నాడు. ఆకాశం కింద భూమి పైన ప్రతి ఒక్కరూ కూడా మనం దేవుని వెతికే వారుగానే ఉండాలి. దేవునికి సమీపంగా జీవించినప్పుడైతే మన బాధలన్నీ తొలగించి మన పట్ల దేవుని యొక్క చిత్తం ఏమిటి, ఆయన మన పట్ల ఉన్న ప్రణాళికలు ఏమిటో అవి మనకి ఓపెన్ అయ్యి దేవుని దగ్గర నుంచి రావాలి అంటే మనం మొరపెట్టాలి. మనం నిజముగా మొరపెట్టినప్పుడు దేవుడు మనకి సమీపంగా ఉంటాడండి. మరి మన దరిద్రులుగా ఉన్నప్పటికీ దేవుడు యెహోవా మొర ఆలకిస్తాడని చెప్పి మనం మాట్లాడుతున్నాడండి. ప్రతి ఒక్కరూ కూడా దేవుని మరి పాదముల దగ్గర వెతికే వారిగా ఉండి ఆయన జీవ గ్రంథములో మన పేరు ఉండులాగున దేవుని రాజ్యముకి వారసులుగా మనం ఉండులాగున కూడా ప్రార్థనలు చేద్దాం. ప్రతి బాధ యందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన నామాన్ని ఘనపరిచి ప్రతి బాధను కూడా మనల్ని దగ్గర నుంచి దూరపరిచి మనకి పిరికితన ఆత్మను తీసివేసి ధైర్యాన్ని చూపించగలిగిన తండ్రి మనకు తోడుగా సహాయకుడుగా ఉన్నాడు. చెట్టుకు మంచు ఆవరించినట్లుగా దేవుడు మనల్ని ఆవరించి ఉన్నాడని పిరికితన ఆత్మను విడిచిపెట్టి ప్రతి ఒక్కరు కూడా ధైర్యముగా ఉండి దేవుని పాదాల దగ్గర వెతుకుతామండి. అలా వెతికినప్పుడు దేవుని దగ్గర నుంచి మన ప్రాణము తెప్పరిల్లుతుందని మాట్లాడుతున్నాడు దేవుడు. మన ప్రాణము తెప్పరిల్లినట్లుగా మనం ప్రార్థన చేసుకుందాం. మరి ఈ లోకంలో అనేక సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, మరి బిడ్డల గురించి అనేక శోధనలు, బాధలు మనకు ఉండొచ్చు. కానీ మనం అనేకమైనవి ఈ లోకంలో కోల్పోయినా మనకు సర్వమును సిద్ధపరిచి మరి రెట్టింపు ఆశీర్వాదాన్ని మనకి ఇవ్వగలిగిన తండ్రి, సహాయకుడు, మరి సంరక్షకుడు మనకు తోడుగా ఉన్నాడు. కనుక ఆయన పాదముల దగ్గర వెతుకుదామండి, ప్రార్థన చేసుకుందాం. మన పట్ల దేవుడు ఉన్న ప్రణాళిక ఏంటి, ఆయన పట్ల దేవుని చిత్తం ఏమిటని మనం దేవుని పాదాల దగ్గర కనిపినప్పుడు ఆయన మర్మాలను మనం చూడగలుగుతాం. ఆయనతో సహవాసం చేసినప్పుడు సమయోచితమైన జ్ఞానముతో, సమయోచితమైన ఆలోచనతో, లెస్సైన జ్ఞానంతో దేవుడు మనల్ని నింపి ఏ సమయానికి ఏ నిర్ణయాలు తీసుకోవాలో కూడా దేవుడు మనతో మాట్లాడతాడండి పరిశుద్ధాత్మ ద్వారా. అలా మనం దేవుని పాదాల దగ్గర సమీపంగా ఉండేవారిగా మరి ఉండి ప్రార్థన చేసుకుందాం. నా వీడియోస్ని మీరు ఆదరిస్తున్నందుకు నా హృదయపూర్వక వందనాలండి. ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకుంటూ మనల్ని మనం బలపరుచుకున్న ఆధ్యాత్మిక జీవితంలో మరి ఇంకా ఎదగాలని ఆశపడుచున్నానండి. ఇంకా మీకు ఎవరికన్నా ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్ లో తెలపండి. మరి వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటది. ప్రతి ఒక్కరూ కూడా వీడియోస్ ని సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. మరి దేవుని దగ్గర మన పట్ల దేవుని చిత్తం ఏమై ఉన్నదో మరి మన బాధ అంతటిని తీసివేసి మనల్ని తెప్పరిల్ల చేయగలిగిన తండ్రి మనకు తోడుగా ఉన్నాడని ఆయన పాదముల దగ్గర వెతుకుదాం, ప్రార్థన చేద్దామండి. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి రాజా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తుంది. మా ప్రియ బిడ్డలను, మమ్ములను ఉదయం నుంచి నా తండ్రి అనేక పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ ప్రతి నిమిషము మీరు మాకు నాయన సహాయం అనుగ్రహించి ప్రభా, మాకు నేను చేసిన తలపెట్టిన కార్యములన్నీ మీరు సఫలపరిచి ఉన్నారని నమ్ముచు మమ్మల్ని గృహాలు చేర్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు నాయన. నా తండ్రి మమ్మల్ని ఇంత భద్రంగా దాచిన దేవానికి స్తోత్రములు. మాకు ఆయుష్ను అనుగ్రహించిన దేవుడు నాయన, దీర్ఘాయుష్యత ప్రతి బిడ్డలు తృప్తిపడుటకు సహాయం దయచేయండి. ఈ లోకంలో మాకు ఇచ్చిన బాధ్యతలను నాయన సంపూర్ణంగా నెరవేర్చే వారిగా, మాకు ఇచ్చిన బాధ్యతల పట్ల నీ ప్రణాళిక ఏమిటై ఉన్నదో నీ సన్నిధిలో వెతికే కృపను మాకు దయచేయండి ప్రభా. మా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో ప్రార్థన చేయడానికి కలిసి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల పక్షాన కార్యములు జరిగించండి. ఏ బాధలో ఉన్నారు ప్రభా నా తండ్రి, నెమ్మది లేని స్థితిలో ఉన్నారేమో ప్రభా, వారిని నా తండ్రి నీ సన్నిధిలో వెతకమన్నావు ప్రభా, వారిని సంతోషింపచేస్తానని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా నా తండ్రి, నన్ను నిన్ను వెతుకు వారి ప్రాణమును తెప్పరిల్ల చేస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నా తండ్రి మాకున్న ప్రతి బాధలను ప్రభ విడుదల దయచేయగలిగిన దేవుడు ప్రభా, జీవగ్రంథంలో మా పేర్లు తుడిచివేయొద్దు నా తండ్రి. నీతిమంతుల పట్ల నా తండ్రి వారి పేర్లు జీవగ్రంథంలో రాయబడతాయని మాట్లాడుచున్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. బాధపడి వారిని నా తండ్రి నీ రక్షణలో నన్ను ఉద్ధరించునుగా కానీ మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నీకు స్తోత్రములు నాయన. సియోనులో నుంచి మమ్మల్ని చూచుచున్న దేవానికి వందనాలయ్యా. ఆకాశం కింద భూమి పైన ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నేను వెతికే కృపను అనుగ్రహించండి నాయన. ఈ లోకంలో ఏమి కోల్పోయినాను ప్రభా నా తండ్రి, అది భర్తనైనా గాను భార్యనైనా కానీ బిడ్డలనైనా కానీ ప్రభా, ఈ లోకంలో నా తండ్రి సమాధానంను కోల్పోతున్నారయ్యా. ఈ లోకంలో ఆరోగ్యంను కోల్పోతున్నారయ్యా. ఈ లోకంలో బిడ్డల పట్ల నా తండ్రి ఆశ పెట్టుకున్న ఆశను కోల్పోతున్నారయ్యా. బిడ్డలు సరియైన మార్గంలో లేక నాయన అనేక రకాల విషయాలను ప్రభా నా తండ్రి ఈ లోకంలో మేము కోల్పోచున్నాము. కానీ నా తండ్రి నీ పాదముల దగ్గర వెతికినప్పుడు ప్రభా మమ్మల్ని తెప్పరిల్ల చేయగలిగిన దేవుడు, మమ్మల్ని సంతోషభరితులుగా మార్చగలిగిన తండ్రివి నీవే ఉన్నావు. మా బాధను తీసివేసి నా తండ్రి మా చింతను గురించి నువ్వు చింతించుచున్న దేవుడు ప్రభా, మా గురించి చింతించే వారు ఈ లోకంలో ఎవరూ లేదని మేము అనుకుంటున్న పరమ తండ్రివి నీవై ఉన్నావని మేము నమ్ముచున్నామయ్యా. మా కొరకు నువ్వు చింతిస్తున్నావు కదా మా ప్రభా, మా బిడ్డకి ఏ సమయానికి ఏది ఇవ్వాలని ప్రభా మా కొరకు నువ్వు చింతిస్తున్నావు, మా కొరకు నువ్వు బాధపడుతున్నావు ప్రభా. మా పట్ల నా తండ్రి ఒక ప్రణాళికను నా తండ్రి సిద్ధపరిచి ఉన్న దేవుడు ప్రభా, ఆ ప్రణాళిక ఏమిటని నీ సన్నిధిలో అడగలేని స్థితిలో ఉంటున్నామయ్యా. అడిగి నా తండ్రి గోజాడి ప్రభా నా తండ్రి ఆ యొక్క ప్రణాళికలను విప్పబడుటకు సహాయం దయచండి. నీ ధనాగారములను ఐశ్వర్యం చొప్పున ప్రతి బిడ్డలను మేము దీవించి ఆశీర్వదించబడలాగున సహాయం దయచే. మాకు ముందుగా వెళ్ళి నా తండ్రి మెట్టలుగా ఉన్న స్థలములను సరళపరుస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ వాగ్దానాలన్నీ మేము స్వతంత్రించుకోవాలయ్యా నా తండ్రి. నాయన నీ వాక్కుల చేత మేము బలపడుచున్నామయ్యా నా తండ్రి. వాక్యం అనే జీవాహారం ద్వారా మమ్మల్ని మేము అభివృద్ధి చేసుకుంటున్నామయ్యా. మా హృదయమును పరిశోధన చేసుకుంటున్నాము నా తండ్రి. నీ పరిశుద్ధాత్మ ద్వారా మమ్మల్ని గద్దిస్తున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా హృదయములో ఉన్న ప్రతి వేదనను తీసివేయగలిగిన దేవుడు ప్రభా, మా సమస్యను తీసివేయగలిగిన దేవుడు ప్రభా, మా బలహీనతలను తీసివేయగలిగిన దేవుడు ప్రభా, మా బిడ్డల భవిష్యత్తును మార్చగలిగిన తండ్రివి నీవై ఉన్నావు ప్రభా. బిడ్డల వివాహ విషయాల్లో కార్యములు చేయగలిగిన దేవుడు నీవై ఉన్నావు. వ్యాపారంలో జయాన్ని ఇవ్వగలిగిన తండ్రివి నీవై ఉన్నావు ప్రభా. ఉద్యోగాల్లో నా తండ్రి మంచి ప్రమోషన్స్ ఇవ్వగలిగిన తండ్రివి నీవై ఉన్నావు ప్రభా. మా ప్రతి ఆలోచనను సఫలపరచగలిగిన తండ్రివి నీవై ఉన్నావు. కానీ నీ చిత్తానికి మేము లోబడుతున్నామో లేదో పరిశీలన చేసుకునే జ్ఞానం మాకు దయచేయండి. నీ మాట వినగల కృపను దయచేయండి. నీ స్వరము చొప్పున నా తండ్రి అలనాడు గిద్యోను ప్రభా నా తండ్రి ప్రభా అక్కడ నా తండ్రి తన తండ్రి కట్టిన బలిపీఠాలు పడగొట్టమన్నప్పుడు ప్రభా నా తండ్రి నాయన పగలు చేయాలని అనుకున్నప్పటికీ నాయన తన తండ్రి కట్టిన బలిపీఠం పడేయటానికి ప్రభా గిద్యోను కొంత నా తండ్రి భయపడినప్పటికీ నాయన రాత్రి సమయంలో ప్రభా నువ్వు చెప్పిన మాటను నెరవేర్చి నాయన గిద్యోను ఆ యొక్క బలిపీఠమును కొట్టివేసిబడినప్పుడు ప్రభా అక్కడ మీ కార్యము జరిగించిన దేవుడు ప్రభా నా తండ్రి గిద్యోను పిరికివాడైనప్పటికీ ధైర్యము చేత నా తండ్రి నింపి మీరు సహాయకుడుగా ఉన్నప్పుడు ప్రభా అక్కడ అందరూ వచ్చినప్పుడు ప్రభా ఈ యొక్క నా తండ్రి బలిపీఠాన్ని పడవేసింది నీ కొడుకే అని చెప్పినప్పుడు, నా కొడుకు ఎందుకు పడేస్తాడు, నేనే బలిపీఠాన్ని కట్టాను కదా, ఆ బలిపీఠంలో ఉన్న దేవుడే దాన్ని తీర్పు తీర్చుకుంటాడని చెప్పి తన గిద్యోను తండ్రి మాట్లాడినప్పుడు అందరూ మౌనంగా ఉన్నారయ్యా. అలా చేసిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. మాట నా తండ్రి వినగల చెవులు, గ్రహించగల మనసు దయచి నీ మాటకు లోబడి నీ మాట ప్రకారమే మేము చేయులాగున సహాయము దయచేయండి. నీ సన్నిధిలో వెతికే కృపను మాకును మా ప్రియ బిడ్డలకును ప్రతి ఒక్క బిడ్డకును అనుగ్రహించమని కోరుచున్న. మనసు ప్రశాంతంగా ఉంచుకొని నీ సన్నిధిలో ప్రార్థన చేసి ప్రభా నీ దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాలను ప్రతి బిడ్డలు కూడా పొందుకొని నాయన ఆధ్యాత్మిక జీవితంలో బలపడినట్లుగా మీరే సహాయకుడిగా అనుగ్రహించి నడిపించమని కోరుచున్న. రాత్రి సమయంలో దూర ప్రయాణాలు ఎవరైనా బిడ్డలు వెళ్ళుచున్నారేమో, వారి గమ్యం చేరు వరకు నీ కాపుదల దయచేయండి. ఏ బిడ్డలు ఏ సమస్యను తొలగించి నాయన ప్రశాంతమైన నిద్రపట్టి వేకువనే లేచి నీ పాదముల దగ్గర కనిపెట్టగల కృపా ధన్యతను మా ప్రియ బిడ్డలకును మాకును ఏ సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా నీ మర్మాలను నా తండ్రి తెలుసుకోగల కృపను మాకు అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరుస్తూ నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులను అంతనాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.